మేధావులుగా తీర్చిదిద్దేందుకు సుభాషితాలు అమృత గుళికలుగా ఉపకరిస్తాయి. ఇప్పుడు మరొక సుభాషితాన్ని విందాం.
ఓం నమో వెంకటేశాయ. ఆధునిక సమాజంలో జీవిస్తున్న మనం మన నిజ జీవితంలో విద్యాలయాలలో కావచ్చు, కళాశాలల్లో కావచ్చు, విశ్వవిద్యాలయాల్లో కావచ్చు, మనకు కనిపిస్తున్నటువంటి గురువుల పట్ల ఎటువంటి గౌరవ భావంతో ప్రవర్తిల్లుతున్నాం అన్న విషయాన్ని మనకి మనం ఆత్మ మూల్యాంకనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సద్గురువులని ఎందుకు గౌరవించాలి అన్న సందేహం చాలామందిలో ఉంటుంది. అందుకని అద్వైత వేదాంతాన్ని ప్రతిష్టాపించిన ఆచార్యవర్యులు శంకర భగవత్పాదుల వారు సద్గురువు యొక్క వైశిష్ట్యాన్ని తెలుపుతూ రమణీయమైన మనోహరమైన శ్లోకాన్ని ప్రవచించారు. దృష్టాంతో నైవ దృష్ట త్రిభువన జఠరే సద్గురోః జ్ఞానదాతుః స్పర్శశ్చేత్ తత్ర కల్ప్య సనయతి యదహో స్వర్ణతామస్మసారం న స్పర్శత్వం తథాపి శ్రితచరణయుగే సద్గురుః స్వీయ శిష్యే స్వీయం సామ్యం విధత్తే భవతి నిరుపమః తేన వా లౌకికోపి. సద్గురువుని ఎవరితోనైనా పోలుద్దామా అంటే ఈ బ్రహ్మాండంలో సద్గురువుతో పోల్చదగినటువంటి వస్తువు కానీ వ్యక్తి కానీ మరొకరు ఎవ్వరూ లేరు అని చెబుతున్నారు. దృష్టాంతో నైవ దృష్ట, పోల్చడానికి వస్తువు కానీ వ్యక్తి కానీ ఎవ్వరూ లేరు. కొందరు చెప్పారట, పరుసవేది అనే ఒక గొప్ప వస్తువు ఉన్నది, ఆ పరుసవేదితో కనుక గురువుని పోలిస్తే బాగుంటుంది అని చెప్పారట. అప్పుడు ఆ పరుసవేది యొక్క గుణాన్ని గురువు యొక్క గుణాన్ని ఈ రెండింటినీ పోల్చిన సందర్భంలో చక్కటి వివేచనాత్మకమైన అంశాన్ని చెబుతూ ఉన్నారు జగద్గురువులు. పరుసవేది కన్నా కూడా సద్గురువు గొప్పవారు అని చెప్తూ పరుసవేది యొక్క ప్రత్యేకత ఏంటి? ఏ వస్తువునైనా బంగారంగా మార్చగలిగినటువంటి శక్తి పరుసవేదికి ఉంటుంది. పరుసవేదిని తీసుకొని ఏ వస్తువు మీద స్పృశించినా కూడా ఆ వస్తువు బంగారంగా మారుతుంది అని ప్రతీతి కదా. అటువంటి పరుసవేదితో కూడాను మనం గురువుని పోల్చలేము. ఎందుకంటే సద్గురువు ఆ పరుసవేది కన్నా గొప్పవారు. ఎందుకు పోల్చలేమండి పరుసవేదితో అన్న దానికి కూడా చక్కగా చెప్తూ ఉన్నారు. పరుసవేదితో అయితే స్పృశించాలి ఏదైనా వస్తువుని, అప్పుడు ఆ వస్తువు బంగారంగా మారుతుంది. కానీ బంగారంగా మారిన ఆ వస్తువు మరొక వస్తువుని బంగారంగా మార్చలేదు.
కానీ సద్గురువు తన శిష్యుడికి తను సంపాదించినటువంటి జ్ఞానమనేటువంటి సంపదని అందిస్తే ఆ శిష్యుడు మళ్ళీ తన శిష్యుడికి ఆ జ్ఞాన సంపదని వారసత్వ సంపదగా అందిస్తాడు. ఇలా తరం నుంచి తరానికి, మరొక తరానికి, మరొక తరానికి జ్ఞానమనేటువంటి సంపద సద్గురువు ద్వారా అందబడుతుంది. కాబట్టి పరుసవేది కన్నా కూడాను సద్గురువు చాలా గొప్పవారు అని చెబుతూ ఉన్నారు శంకరాచార్యుల వారు. పరుసవేదినైనా పట్టుకొని ఫలానా వస్తువు మీద మనం తాకినట్లయితే అది బంగారంగా మారుతుంది. అంటే అక్కడ తాకడం అనేటువంటి క్రియ ఉన్నది. కానీ సద్గురువులో మాత్రం అసలు తాకడం అనేటువంటిదే ఉండదు. న స్పర్శత్వం తథాపి శ్రిత చరణయుగే, ఏమాత్రం తాకవలసిన అవసరం లేకుండా విద్య అనేటువంటి అత్యద్భుతమైన మాధ్యమం ద్వారా సద్గురువు తన శిష్యుడికి తను సంపాదించినటువంటి విద్యను అందిస్తాడు. స్వీయ శిష్యే స్వీయం సామ్యం విధత్తే. ఇక్కడ మనం ఒక చక్కటి విషయాన్ని చూడవచ్చు. తన శిష్యుడికి తనలాగే జ్ఞాన సంపద కలిగేలాగా సద్గురువు చేస్తాడు. అంటే నేను నేర్చుకున్న మొత్తంలో నుంచి కొద్దిగా మాత్రమే చెప్పాలి, అంతా విద్యను ఇవ్వకూడదు అనేటువంటి భావం సద్గురువులో ఉండదు. భారతదేశం వేలాది సంవత్సరాలుగా సద్గురువులతో నిండినటువంటి దేశం. అటువంటి సద్గురువులని మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మన ఉపనిషత్ పరంపరలో కూడాను ఆచార్య పూర్వరూపం అంతేవాస్యుత్తర రూపం విద్యాసంధి అని చెబుతూ ఉంటారు. గురువు పూర్వరూపమైతే శిష్యుడు ఉత్తర రూపం. వీరిద్దరినీ కలిపేటువంటి లోకోత్తరమైన మాధ్యమం విద్య. సద్గురువు తన శిష్యుడు తనకంటే గొప్పవాడు కావాలి అని కోరుకుంటాడు. అసలు సనాతనమైన భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి మహోన్నతమైన మూల్యమే ఇది. శిష్యాదిచ్ఛేత్ పరాజయం, పుత్రాదిచ్ఛేత్ పరాజయం. అసలు సిసలైన గురువు తన శిష్యుడి చేతిలో ఓడిపోవాలి అనుకుంటాడట. అంటే తన దగ్గరున్నటువంటి జ్ఞానాన్ని అంతా కూడా అందించి తన శిష్యుడు చాలా చక్కగా నేర్చుకొని ఇంకా అనేక కొత్త విషయాలను కూడా క్రోడీకరించుకొని తనతోటే పోటీకి వస్తే తను ఓడిపోవాలి అని కోరుకుంటాడు సద్గురువు. ఎక్కడైనా ఇలాంటి భావన ఉంటుందా అండి? తన అంతేవాసి కూడా తనలాగే అంతే వాసికెక్కాలి అని కోరుకునేటువంటి గురువు సద్గురువు. అవసరమైతే తన శిష్యుడికి సంబంధించినటువంటి ఏ సమస్యనైనా తీర్చడానికి బాధ్యత తీసుకుంటాడు గురువు. తన అంతేవాసి తనలాగే అంతే వాసికెక్కడం కాదు, ఇంకా ఎంతో వాసికెక్కాలని కూడాను సద్గురువు కోరుకుంటాడు. అటువంటి సద్గురువులని మనం గౌరవించుకోవాలి. ఇది అసలైన భారతీయ సంస్కృతి అని మనం తెలుసుకోవాలి. చలన చిత్రాల ద్వారా, ఆధునిక సామాజిక మాధ్యమాల ద్వారా గురువుల పట్ల అధిక్షేప ధోరణిలో హాస్య సన్నివేశాలను మనం అనేకం చూస్తూ ఉన్నాం. నాలుగు నిమిషాలు నవ్వుకోవడం కోసం మన జీవితంలో నాలుగు విలువైన మార్పులు తెప్పించేటువంటి గురువు విషయంలో హాస్యాస్పదంగా ప్రవర్తిల్లటం సమంజసమైన విషయమేనా అని మనల్ని మనం మూల్యాంకనం చేసుకొని సరైన మార్గంలో ప్రయాణం చేసేందుకు శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి ఈ శ్లోకం మనకి ఎంతగానో ఉపకరిస్తుంది. శతశ్లోకి అనే అద్భుతమైన గ్రంథంలో శంకరాచార్యుల వారు రచించిన మొట్టమొదటి శ్లోకం ఇది. ఇంతటి ఉదాత్తమైన రమణీయమైనటువంటి శ్లోకాన్ని శ్లోకమ్ముగా నెమ్మదిగా మన దగ్గరికి తీసుకొని, మరి శ్లోకం అనే మాటలోనే చూడండి, శ్లోకం, స్లో నెమ్మదిగా, కం వస్తుంది. నెమ్మదిగా మన మదిలోకి చేరేటువంటి అద్భుతమైన అక్షరాల యొక్క రమణీయమైన భావాల యొక్క కూర్పు శ్లోకం కదా. ఈ రమణీయమైన శ్లోకాన్ని మన మనస్సులో ఉంచుకొని మన జీవితంలో మనం అన్వయించుకొని ఆచరించేందుకు ప్రయత్నం చేయాలి. మహోన్నతమైన మార్గంలో మనం ప్రయాణం చేసేందుకు ఒక కరదీపికగా ఉపకరిస్తున్న ఈ శ్లోకాన్ని మరొకసారి చెప్పుకుందాం. దృష్టాంతో నైవ దృష్ట త్రిభువన జఠరే సద్గురోః జ్ఞానదాతు స్పర్శశ్చేత్ తత్ర కల్ప్య సనయతి యదహో స్వర్ణతామశ్మసారం న స్పర్శత్వం తథాపి శ్రితచరణయుగే సద్గురుః స్వీయ శిష్యే స్వీయం సామ్యం విధత్తే భవతి నిరుపమస్తేన వాలౌకికోపి.
చూశారుగా, రమణీయమైన సంస్కృత సుభాషితాల్లో కమనీయమైన భావాలున్నాయి. ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించే ఆణిముత్యాల్లాంటి సుభాషితాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఆ సన్మార్గంలో మనము ప్రయాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.